పొంగులేటి రెడ్డి గారి మీద బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఒక కుట్ర సిబిఐ ఈడీలను వినియోగించుకొని ముఖ్యమంత్రులను మంత్రులను దేశంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా బీజేపీ వ్యతిరేక రాజకీయ పక్షాల మీద నిరంతరం దాడి చేయడం అనేది బీజేపీ ఒక అలవాటుగా మారిపోయింది దానిలో భాగంగానే ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారి మీద జరుగుతున్న దాడి ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులను భయపెట్టడానికి వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే ఒక కుట్రగా మేము భావిస్తాం అది కర్ణాటకలో డీకే శివకుమార్ గారి మీద జరిగింది ఇటువైపు ఏ రాష్ట్రంలో ఆర్థికంగా కొంత బలపడి ఉన్న నాయకుల మీద కుట్రలు చేస్తుంది మా సోనియా గాంధీని రాహుల్ గాంధీనే సిబిఐ ఈడీలు వదలకుండా చేసిన మోడీ ప్రభుత్వం దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు ఇలాంటి దాడులతో కాంగ్రెస్ పార్టీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి నై వచ్చే నష్టం లేదు వ్యక్తిగతంగా పువ్లేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా వచ్చే నష్టం లేదు తప్పు చేయకుండా ఒక మంచి బిజినెస్ మ్యాన్ గా తెలంగాణలో ఉన్న తనపై రాజకీయ కక్షపోరిక దాడి చేయడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం డెఫినెట్ గా ఇది బీజేపీ మార్పు రాజకీయానికి ఇది పరాకాశం చెప్పక